మెదక్ జిల్లా కొల్చారం మండలం బిఆర్ఎస్ యువత విభాగం అధ్యక్షుడు తుంకపల్లి సంతోష్రావు జన్మదిన వేడుకలు మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని పోతంశెట్టిపల్లి టీ జంక్షన్ వద్ద, రిపీట్, మండలంలోని పోతంశెట్టిపల్లి టీ జంక్షన్ వద్ద మండల యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా సంతోష్ రావుకు మండల నాయకులు, యువకులు శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఈరోజు నా జన్మదిన వేడుకలకు ముఖ్య నాయకులు మరి మండల స్థాయి పార్టీ అధ్యక్షులు గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో, మరి మాజీ ఎంపీపీ అయినటువంటి గౌరవ ఎంపీపీ మంజులక్క కాశీనాథ్ ఆధ్వర్యంలో ఇక్కడికి ముఖ్య నాయకులు అన్ని గ్రామాల నుంచి విచ్చేసి మరి నా జన్మదిన వేడుకలకు హాజరయ్యి నాకు ఆశీర్వాదం ఇచ్చినటువంటి పెద్దలకు, ప్రతి ఒక్కరికి, యువకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి రాబోయే రోజులలో కూడా మరి పార్టీ బలోపేతానికి తప్పకుండా యువత తరఫున కానీ, సీనియర్ నాయకుల తరఫున కానీ మరి కష్టపడి అన్ని గ్రామాలలో పార్టీ బలోపేతానికి తప్పకుండా కృషి చేస్తామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నా జన్మదిన వేడుకలకు ఇచ్చేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన కొల్చారం మండల బీఆర్ఎస్ యువత అధ్యక్షులు ఈ సంతోష్ అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి కొల్చారం మండల యూత్ తరపు నుంచి కూడా పెద్ద ఎత్తున అందరం అన్ని గ్రామాల నుంచి హాజరవడం జరిగింది. అన్న అన్ని విషయాల్లో కానీ, పార్టీ విషయాల్లో కానీ, అలాగే మిగతా అన్ని విషయాల్లో కూడా, సేవా కార్యక్రమాల్లో కూడా తను ఎప్పుడు ముందండు ఉంటాడు. ఇలాగే అందరికీ సహాయం చేస్తూ తను మంచి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.